హాయ్ అండి, welcome to Silpa Mohan Recipes. మీ నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఏదన్నా పుల్ల పుల్లగా కారం కారంగా కమ్మగా తినాలి అనిపిస్తే మా పల్లె స్టైల్ కొత్తిమీర టమాటా పచ్చడి ఇది చేసి తినండి. మీ నోటికి చాలా రుచికరంగా ఉంటుంది, కమ్మగా. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా మనము స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ నువ్వులంతా కూడా చక్కగా వేయించుకోవాలి. నువ్వులతో చేసుకోవచ్చండి, అలాగే పల్లీలతో కూడా చేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే నువ్వులతో ట్రై చేయండి, లేకపోతే పల్లీలతో కూడా చేసుకోవచ్చండి ఈ పచ్చడి. కానీ మీరు నువ్వులతో చేశారనుకోండి 1 వీక్ కూడా నిల్వ ఉంచుకోవచ్చు. మీరు పల్లీలతో చేశారనుకోండి త్వరగా పాడైపోతుందండి, ఒక్కరోజే నిల్వ ఉంటుంది. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కూడా కాస్త వేయించుకోవాలి. మంచి సువాసన వచ్చేంతవరకు వేయించుకోవాలి. హెల్త్కి చాలా మంచిదండి నువ్వులు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత పచ్చడికి తగినన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలండి. కారం తగినన్ని వేసుకోవాలి. ఇవి కాస్త వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో బాగా పండిన టమాటాలండి, ఒక 4 టమాటాలు తీసుకున్నాను నేను. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా బాగా పండిన టమాటాలు తీసుకున్నారనుకోండి చాలా రుచికరంగా ఉంటుందండి పచ్చడి. అలాగే ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని దీనిపైన మూత పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్యలో కూడా ఒకసారి కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చూడండి, నేను ఒక 3 నిమిషాలు పెట్టానండి, బాగా మగ్గింది టమాటా అంతా కూడా. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకోవాలి. ఒక అరకట్ట తీసుకున్నానండి, శుభ్రంగా కడుక్కొని కాడలతో సహా కట్ చేసుకొని వేసుకోవాలి. లేత కాడలు ఉంటాయి కదండి, లేత కాడల వరకు కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత 1 నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు కూడా వేయించిన అవసరం లేదు. ఈ చట్నీ మనం రైస్తో తినొచ్చండి, ఎంత బాగుంటుందో తెలుసా. రైస్లో కొద్దిగా నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తినండి, ఎంత బాగుంటుందో తెలుసా. అలాగే రాగి ముద్ద కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు అంతలోగా మనము మిక్సీ జార్లోకి నువ్వులు వేయించి పెట్టుకున్నాం కదండి, అవి వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక 5-6 వెల్లుల్లి కూడా వేసుకొని ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన టమాటా పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు చింతపండు వేసుకోవాలండి. మీరు రైసు రాగి ముద్దతో తినేటట్లయితే చింతపండు వేసుకోండి. మీరు చట్నీ ఇడ్లీ దోశకు తీసుకునేటట్లయితే మీరు చింతపండు వేయకపోయినా కూడా పర్వాలేదండి, పులుపు అనేది సరిపోతుంది. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు కాబట్టి వాళ్ళైతే కొద్ది పులుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ మిక్సీ పట్టకూడదండి, కాస్త కచ్చాపచ్చా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కాస్త పచ్చినిపప్పు కూడా వేసుకొని ఇవంతా మంచిగా వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులో కచాపచా దంచుకున్న ఒక 6 వెల్లుల్లి వేసుకోవాలండి. పొట్టుతోనే వేసుకోవాలి, అప్పుడు రుచికరంగా ఉంటుంది. ఇదంతా ఇది కాస్త వేగిన తర్వాత ఇందులో 2 ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్ది ఇంగు వేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే ఇంగు వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. కానీ ఇంగు వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇందులో కొద్ది కరివేపాకు కూడా వేసుకొని ఇవి కూడా కాస్త వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ ఆపుకున్న తర్వాతనే మీరు పచ్చడి వేసుకొని కలుపుకోవాలండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపు అంతా కూడా పచ్చడిలో కలిసేటట్లు ఇలా బాగా కలుపుకోవాలి. మీరు వాటర్ వేయకుండా ఇలాగే స్టోర్ చేసి ఉంచుకున్నారనుకోని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే 1 వీక్ కూడా పాడవకుండా ఉంటుందండి. ఇందులో వాటర్ పోసారంటే త్వరగా చెడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ చట్నీని మనము రాగి ముద్ద రైసే కాదండి, ఇడ్లీ, దోశ, చపాతీ కూడా చాలా రుచికరంగా ఉంటుంది. మనం ఒకసారి ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు కూడా మనము టిఫిన్స్ కూడా ఈజీగా తినేసేయచ్చండి పచ్చడితో. చూసారు కదండి, మీకు నచ్చింది ఈ పచ్చడి అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చి నాకు తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.